అన్న, బిగ్ బాస్ 9 ఈ సీజన్ ఎలా ఉందన్న? ఇప్పుడు కొత్తగా ఒక ఆరుగురు వచ్చారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది?
బిగ్ బాస్ ఎప్పటి వరకు వచ్చిన సీజన్లో నిజంగా చెప్పాలంటే ఈ సీజన్ 9 అనేది కొద్దిగా వీక్గా అనిపించింది నాకు. ఈ బిఫోర్ చూసిన సీజన్లకి ఈ సీజన్కి చాలా తేడా ఉంది. బిఫోర్ సీజన్స్ మనకి ఏంటంటే అవి చూడగానే చాలా ఇంట్రెస్ట్ అనేది మనకి కలిగింది. ఖచ్చితంగా సీజన్స్ అన్నీ ఒక విధంగా చెప్పాలంటే సీజన్కి మించి సీజను, అన్ని సీజన్లు కూడా మనకి మంచి సెలబ్రిటీలు ఉండడము, మంచి ఆర్టిస్టులు కానీ అది ఉండడంతో ఏంటంటే చూడడానికి బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. ఈసారి ఏంటంటే ఎందుకో ఇది చాలా గొప్పగా చేద్దాం, చాలా బాగుంటుంది, అంతకు ముందు కంటే సీజన్ 9 ఇంకా బాగుంటుంది అని అనుకొని చాలా రకాలు ట్రై చేశారు. కానీ ఎందుకో ఇది ఫెయిల్యూర్ అవుతుంది అనేది మాత్రం నాకు అనిపిస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో కూడా మొన్న ఒక 6 మెంబర్స్ వచ్చారు. వచ్చిన తర్వాత అందులో మాధురిని, అది దువ్వాడ శ్రీను వాళ్ళ సరే సెకండ్ వైఫ్ అనొచ్చు, ఇంకేంటి అది లీగలా ఇల్లీగలా కూడా మనకు తెలియదు. సో ఆవిడ ఒకటి మాధురి గారు, తర్వాత చిట్టి పికిల్స్లో పెద్ద వైరల్ అయింది, పెద్ద గొడవ అయింది. సో ఆ అమ్మాయిని ఇలా కొంతమందిని తీసుకొచ్చి రావడం అనేది జరిగింది. అయితే రాగానే ఏంటంటే మాధురి కానీ చిట్టి పికిల్స్ రమ్య గారి మీద కానీ కొద్ది నెగిటివిటీ ఉండడం అనేది జరుగుతుంది ఉంది. పబ్లిక్లో అయితే నెగిటివిటీ ఉంది. సో ఈ నెగిటివిటీకి తగ్గట్టుగా కూడా వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంది. ఫస్ట్ రాగానే కొద్దిగా ప్రౌడ్గా మాట్లాడడము, కొద్దిగా ఓవర్ యాక్షన్ చేయడం అనేది చేశారు. నిన్నటికి తీసుకొస్తే అనవసరంగా కళ్యాణ్తో మాధురి గొడవ పడ్డము. నిజంగా ఒక చైర్ వేసి రండి కూర్చోండి అంటే ఏం కూర్చోకపోతే మీరు మాట్లాడరా, కూర్చోకపోతే మీరు చెప్పరా అని అలా ఎటకారంగా మాట్లాడడం అనేది కూడా జరిగింది. తర్వాత మీరు అలా మాట్లాడితే నేను ఇంకొకలా మాట్లాడుతాను, నేనంటే ఇంకొకలా అంటే ఎలా మాట్లాడతావు అని ఇంకొకలా అని ఇంకొకలా అంటే నేను కూడా ఎటకారంగా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అలాగే నేను కూడా అలాగే మాట్లాడుతాను అంటే దానికోసం డిస్కషను, అంటే ఏదో ఒకటి రచ్చ చేసి హైప్ చేసేద్దామని అనడము, అదంతా మాత్రం ఎందుకో కొద్దిగా రచ్చరంబోలలాగా అనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే చాలామందికి మాధురిని అటు రమ్యని వీళ్ళిద్దరిని తీసుకోవడం మాత్రం చాలామందికి జనాలకైతే నచ్చట్లేదు. సో వాళ్ళు ఎప్పుడైతే నామినేషన్లోకి వస్తారో ఓట్లు వేయకుండా బయటికి పంపించేద్దామన్న దీంతో ఉంది. తర్వాత ఏవీలో కూడా రమ్య ఏం చేసిందంటే కెరీర్ మీద ఫోకస్ పెట్టమని చెప్పారు కదా, ఇప్పుడు పెడతానని చూడండి అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చినట్టు ఆ ఏవి ఉండడం కూడా కొంతమంది హర్ట్ అయ్యారు. సరే నీవు ఎలాగ నీ కెరియర్ ఉంటుందో చూద్దామనే ఉద్దేశంతో కూడా జనాలు కొద్దిగా చూస్తున్నారు, అమ్మాయి నామినేషన్లోకి వస్తే వేసుకుంటాం గట్టిగా అని. ఇప్పటికీ కూడా మీమ్స్ ఇవన్నీ కూడా చాలా చాలా దీనిగా వెళ్తున్నాయి. సో ఓవరాల్గా చెప్పుకుంటే ఏంటంటే బిగ్ బాస్ 9 అనేది ఏదో విధంగా సక్సెస్ చేయాలని చూస్తున్నారు. అది అవుతుందో లేదో కూడా తెలియదు. నిజానికి చెప్పాలంటే మొన్నను శ్రీజని డబుల్ ఎలిమినేషన్లో పంపించారు. నిజానికి చెప్పాలంటే అంతకుముందు శ్రీజ ఉంటే కొద్దిగా గోలగోలగా ఉంది, అమ్మాయి వెళ్ళిపోతే బాగున్ను అనుకున్నారు. కానీ ఎప్పుడైతే సెట్ అయిందో అమ్మాయి ఉంటే బాగున్ను అనే టైంలో అమ్మాయిని తీసేయడం అనేది చాలామంది రివర్స్ అయ్యారు. అది అన్ఫైర్ ఎలిమినేషన్ అంటున్నారు. సో దానివల్ల కూడా కొద్దిగా మైనస్ అనేది బిగ్ బాస్ కనిపించింది. మళ్ళీ కంబ్యాక్ రీఎంట్రీ తీసుకుంటారేమోనని కూడా చాలామంది అనుకుంటారు. ఒకవేళ రీఎంట్రీ వస్తే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే అమ్మాయి ఆ వాయిస్ అలాగున్నా చాలా తెలివైన అమ్మాయి, తెలివిగా పాయింట్లు అడుగుతుంది, కరెక్ట్ పాయింట్స్ అడుగుతుంది, డిఫెండ్ చేస్తుంది. సో అన్ని విధాలుగా కూడా శ్రీజ కొంత మంచి కరెక్ట్ అంటే కరెక్ట్ అయిన పర్సన్, టాప్ 5కి ఉండాల్సిన అమ్మాయి కాబట్టి అమ్మాయిని తీసేయడం కూడా చాలామందికి నచ్చట్లేదు. సో ఆ ఇంపాక్ట్ కూడా రమ్యకును తర్వాత ఆ మాధురి మీద పడుతుంది. వాళ్ళే కావాల్సి అమ్మాయిని తీసేశారు కదా, బెలూన్స్ కట్ చేశాను కూడా చాలామంది అనుకుంటున్నారు. సో శ్రీజని తీసుకుంటే ఇంకా కొద్దిగా మళ్ళీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందేమో, మళ్ళీ కొద్దిగా హైప్ వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే బిగ్ బాస్ 9 అనేది అన్ని సీజన్లో కంపేర్ చేసుకుంటే మాత్రం బిగ్ బాస్ 9 అనేది కొద్దిగా వీక్గానే ఉంది. మరి ఏమైనా మిరాకులు అద్భుతాలు ఏమైనా జరిగితే మనం చెప్పలేం, కానీ లేదు అంటే మాత్రం బిగ్ బాస్ 9 ఫెయిల్ అయిందని మాత్రం నాకు అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో అందరూ చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టండి ఫ్రెండ్స్. బెల్ బటన్ కొడితేనే మనం చేసే ప్రతి వీడియో మీ అందరికీ వస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.